రెండు వందల మందిని గ్యాదర్ చేయమన్నా కదా. ఏంది మా తొమ్మిదిన్నర అయింది సార్ వచ్చి.
Because of the heartful cooperation of Doctor Gopal Rao garu and Doctor Shakuntala. Sir, I can say few words about Doctor Gopal. That D P L surgeons కి ట్రైనింగ్ కొరకు వాళ్ళు కాల్ఫర్ చేసి ఉన్నారు సార్. సో మేము కూడా ప్లాన్ చేసి ఉన్నాం surgery for best surgeon.
వందల కేసులు సార్. ఒక్కసారి ఒక పిఎస్సిలో సుమారుగా నాలుగు వందల కేసులు చేసిన చరిత్ర కూడా సార్కున్నది సార్. మరి ఈరోజు వారు మన మధ్యలో ఉండి మనకు గారు కూడా ఉన్నారు సార్, డాక్టర్ మహేందర్ గారు. వీరు కేసీఆర్ కిట్ ను డిజైన్ చేయడంలో ముఖ్య భూమిక వహించిన డిఎంహెచ్ఓ గారు సార్. అదేవిధంగా జిల్లా సుమారుగా పన్నెండు వందల ఆపరేషన్స్, కుటుంబ నియంత్రణ ఆపరేషన్స్ చేయించడం జరిగింది సార్.
వరల్డ్ పాపులేషన్ డేని పురస్కరించుకొని ఈరోజు పట్టణంలో ఒక అవగాహన ర్యాలీని పుర- జరపడం జరిగింది. అలాగే అవగాహన సదస్సులాగా అర్బన్ పిహెచ్సిలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ గారు, స్టాఫ్ అందరి సమక్షంలో జరగడం జరిగింది. సో ఈ రకంగా ఈ యొక్క వరల్డ్ పాపులేషన్ డేలో రాష్ట్రంలోనే అత్యధిక సర్జరీస్ జనగామ జిల్లాలో బీపీఎల్ సర్జరీస్, కన్వెన్షనల్ సర్జరీస్ చేయడం జరిగింది. ఈ రకంగా కుటుంబ నియంత్రణ గురించినటువంటి ఆ, విషయాలు ప్రజలకు అవగాహన కలిగించడంతో పాటు ప్రతి సిహెచ్సిలోనూ ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీస్ అయ్యేటట్టుగా సర్జన్స్ని, కన్వెన్షనల్ సర్జరీస్ కావచ్చు, తర్వాత డిపిఎల్ సర్జరీస్కి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అట్లాగే పిహెచ్సిలలో కూడా ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీస్ చేయడానికి అన్ని ఏర్పాట్లు, ట్రైనింగ్స్ ఇవన్నీ చేయడం జరుగుతుంది. సో ప్రజల యొక్క అక్కర నిమిత్తము ఆ, జిల్లాలో అన్ని పిహెచ్సిలలోనూ, అన్ని సిహెచ్సిలలోనూ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లోనూ ఈ ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది. విషయాన్ని ప్రజలు వినియోగం సద్వినియోగం చేసుకోవాలని కోరుతాం. ఉత్తమ సర్జరీస్ చేసినటువంటి ఆ, దాంట్లో డాక్టర్ గోపాలరావు గారు అని చెప్పేసి మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, వారికి ఉత్తమ సర్జన్గా అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే doctor Shakuntala, professor gynaecologist M C H గారిని కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత అదర్ పారామెడికల్ స్టాఫ్.